Thank you Jesus చెప్పాలి. Thank you Jesus, thank you Jesus. ఏసయ్యా నీకు స్తోత్రములు, స్తోత్రములు, స్తోత్రం నాయనా. నాకు చక్కగా మంచిగా ప్రభా మంచి కళ్ళు ఇచ్చావయ్యా. అయ్యా నేను మాట్లాడటానికి మంచి నోరు నాకు ఇచ్చావేసయ్యా. నేను చక్కగా నడవడానికి మంచి కాళ్ళు నాకు ఇచ్చావేసయ్యా. మంచి చేతులు నాకు ఇచ్చావేసయ్యా. నాకు మంచి పేరెంట్స్ని ఇచ్చావయ్యా. నాకు మంచి సన్నిధిని ఇచ్చావు ప్రభా. నీకు స్తోత్రములు, స్తోత్రములు, స్తోత్రములు అయినా ఏసయ్యా నీకు thank you, thank you, thank you Jesus, thank you Jesus. చెప్దాం అందరం, thank you Jesus, thank you Jesus.
నా చిన్ని నోటితో
నా యేసురాజుని గానమునే పాడేదా. పాడదాం, అందరం పాడదాం. ఏసై మనకి నోరిచ్చాడు కదా, ఏసై మనకిచ్చిన నోటితో ఏసైని స్తుతిద్దాం. పాడదాం అందరం.
గానమునే పాడేదా.
లల్లా లలల్లలా లల్లా లలల్లలా లల్లా లలల్లలా లా లలా లల్లా లలల్లలా
లల్లా లలల్లలా
లల్లా లలల్లలా లా లలా. నా చిన్ని చేతులతో నా యేసురాజుని
మార్గములో నడిచెదా.
నా చిన్ని
కాళ్ళతో
నా యేసురాజుని మార్గములో నడిచెదా. లల్లా లలల్లలా లల్లా లలల్లలా లల్లా లలల్లలా లా లలా.
లల్లా లలల్లలా
లల్లా లలల్లలా లల్లా లలల్లలా లా లలా. నా చిన్ని చేతులతో నా యేసురాజుని అందరికీ చూపెదా. అందరూ మోకరించాలి, గట్టిగా చప్పట్లు కొడదాం. మనకిచ్చిన చేతులతో యేసయ్యకి మనం చప్పట్లు కొట్టాలి, గట్టిగా చప్పట్లు కొట్టాలి, మోకరించాలి.
చూపెదా.
నా చి- గట్టిగా గట్టిగా పాడదాం. లల్లా లలల్లలా
లల్లా
లల్లా లలల్లలా లా లలా.
నా చిన్ని నోటితో నా
యేసురాజుని
గానమునే పాడేదా.
అందరం లేచి నుంచుందాం, లేచి నుంచుందాం, అందరు లేచి నుంచుని యేసుని స్తుతిద్దాం. లేచి నుంచుందాం. గానమునే పాడేదా. నిలబడదాం, అందరం నిలబడదాం.
చిన్ని కాళ్ళతో
గట్టిగా యేసుని స్తుతించాలి.
ఇంకా పిల్లలు నిలబడాలి.
మార్గములో నడిచేదా. నా చిన్ని కాళ్ళతో
నా యేసురాజుని మార్గములో నడిచేదా. గట్టిగా స్తుతిద్దాం యేసయ్యని.
చేతులతో నా
యేసురాజుని అందరికీ చూపేదా. నా చిన్ని చేతులతో నా యేసురాజుని అందరికీ చూపేదా.
నా చిన్ని చేతులతో
నా యేసురాజుని అందరికీ చూపేదా. లల్లా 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 లల్లా. చేతులు ఊపుదాం, అందరూ చేతులు ఊపుదాం. చేతులు ఊపుతూ యేసయ్యకి స్తుతులు చెప్దాం. రెండు చేతులు ఊపుదాం యేసయ్య కోసం. లల్లా లల్లా. రెండు చేతులు ఊపాలి యేసయ్య కోసం. రెండు చేతులు ఊపుదాం. లల్లా లల్లా లల్లా. లల్లా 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 లల్లా. లల్లా లల్లా
అందరం చేతులు పైకెత్తుదాం, అందరం చేతులు పైకి. నా చిన్ని నోటి
రెండు చేతులు పైకెత్తి యేసయ్యకి స్తుతులు చెప్దాం.
యేసురాజుని
గానమునే పాడేదా. అందరం చెప్దాం.
నా చిన్ని నోటితో
నా యేసురాజుని గానమునే పాడేదా.
నా చిన్ని కాళ్ళతో
నా యేసురాజుని మార్గములో నడిచేదా. చెప్పాలందరూ.
నా చిన్ని కాళ్ళతో
నా యేసురాజుని మార్గములో నడిచేదా. లల్లా లల్లా. రెండు చేతులు ఊపుదాం యేసయ్య కోసం. రెండు చేతులు ఊపుదాం. యేసయ్య మనకిచ్చిన చేతులతో యేసయ్యని స్తుతిద్దాం. లల్లా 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 లల్లా.
అందరం చప్పట్లు కొడదాం గట్టిగా.
గట్టిగా గట్టిగా యేసయ్యని స్తుతించాలి.
మహాపరిశుద్ధుడా, చాలు. మహాపరిశుద్ధుడా, మహాగణుడా, నీకే వందనాలు, స్తుతులు, స్తోత్రములు నాయనా. ఈ సమయంలో ప్రభా నిజంగానైనా మా దగ్గర ఏదో లేదని ప్రభా మేము నిన్ను ద్వేషించే వారిగా కాక ప్రభా మాకు ఇచ్చిన వాటిని బట్టి మేము మేము స్తుతిస్తుండగా నాయనా మా బిడ్డలందరికీ మీరు ఇచ్చిన ఆరోగ్యాన్ని బట్టి నీకు వందనాలయ్యా, నీవు ఇచ్చిన క్షేమాన్ని బట్టి నీకు వందనాలు ప్రభా, మీరు ఇచ్చిన పేరెంట్స్ని బట్టి నీకు వందనాలు ప్రభా, మీరు ఇచ్చిన మంచి సహవాసాన్ని బట్టి నీకు వందనాలు, స్తుతులు, స్తోత్రములు చెల్లించుకుంటున్నాం ప్రభా. గడిచిన కాలం అంతా నీ కృపలో దాచిపెట్టారు ప్రభా. ఇక ముందు కూడానైనా మా బిడ్డలకి నీ క్షేమం, నీ కాపుదల, నీ కృప మీరు అనుగ్రహించమని మా చిన్న బిడ్డలందరి స్థుతులపైన మీరు ఆసీనులై ఉన్నారని నమ్ముచూ స్తుతిస్తూ ప్రభా నీకే వందనాలు, స్తుతులు, స్తోత్రములు చెల్లించుకుంటూ యేసయ్య అతి పరిశుద్ధ నామములో అడుగుచున్నాం తండ్రి, ఆమేన్. మంచిది, పిల్లలందరం కూర్చుందాం.